భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు దమ్మపేటలో పేరంటాల చెరువు మరుగం కాలువ నిర్మాణం పనులను పరిశీలించారు. స్థానిక మహిళలు ఆయనతో మాట్లాడుతూ తాము పనికి వెళ్లి వచ్చేలోపు రోడ్డు లేకుండా చేశారని వాపోయారు. అధికారులను ప్రశ్నించగా మీ ఇళ్లను కూడా కూల్చేస్తామని బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు స్థలం ఉన్నప్పటికీ జనం ఉండే ఇళ్ల వైపే కాలువ ఎక్కువ వెడల్పు చేయడం తీవ్ర విమర్శలకు తావిస్తుంది. దీంతో మాజీ ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడుతూ సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఈ గారు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు అటు పక్క ఊరు ఉంటే బాగా, అటు ఏమో తోట ఉంది కదా.
ఆ, ఆ, సార్.
ఇప్పుడు వీళ్ళేమో కనీసం నడిచి వెళ్ళటానికి కూడా బండి వెళ్ళడానికి కూడా బాగా ఇళ్ళకెళ్ళి ఇది ఇక్కడ బాగా తీశారు. ఇది ఒకసారి మీరు వచ్చి చూ చూసారా మీరు ఇది ఇక్కడ కొంచెం ఇది చూడండి.
సార్ సార్
మరి చిన్న చిన్న పిల్లగాళ్ళు ఇక్కడ అందరు ఇక్కడ నేను ఇక్కడ ఫంక్షన్కి వచ్చే వస్తే ఇప్పుడు అంతా ఇటు ఉంది సార్. మరి ఇది మరి అంటే మా మీరు కూడా కొద్దిగా ఇల్లు ఉన్నప్పుడు అవకాశం అవతల ఉంది.
అవకాశం ఉంది.
అవకాశం లేకపోతే మనం చేసే వాళ్ళం కొంచెం అటు జరిపి ఇది చేస్తే పోయినారు బళ్ళు రావడానికి నడిచి రావడానికైనా ఇది బాగుండేది. ఒకసారి దీన్ని ఒకసారి వెరిఫై చేయండి. వెరిఫై ఎంతో ఎంతో లేదు, ఇది
రేపు అది
దో దోదత్త సెట్ చేసి రోడ్లాగా చేయమనండి.
కొద్దిగా రోడ్డు లాగా సెట్ చేసి పెట్టండి. మా దాంతో ఒక గంట కూడా పడుతుంది. మీరు అది గంట కూడా పడుతుంది ఆ మిషన్ వస్తే.
ఆ, కొంచెం ఇది కొంచెం ఇటు పోసేసేది ఇటు బళ్ళ చేస్తే చాలు.
ఓకే సార్, ఓకే ఓకే
కొద్దిగా చూడండి, డి డి చూడండి.
చేద్దాం. రేపు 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 చూస్తా సార్, రేపు అటు చూస్తాను.
రేపు వచ్చి చూసి కొద్దిగా గంట కూడా పడుతుంది, ఇది అరగంట పడుతుంది. మొత్తం సెట్ సమానం చేసి పెట్ట పాప మనం నడవడానికి కూడా ఇది లేకుండా బాగా ఇదిగా ఉంది.
అసలు పుల్లు ఉంది పిల్లోడు, మా పిల్లోడు చిన్న చిన్న పిల్లోడు.
అవతల పక్క ఏమో తోట ఉంది, అవతల పక్క ఇబ్బందులు కొంచెం తెలిసినా పర్వాలేదు. అటు రెండు అడుగులు మూడు అడుగులు జరిపినా ఉంటుంది.
ఆ ఏడ పైపు వేసేసేసి నీళ్ళు పోసినా.
కొంచెం చూడండి ఇది కొద్దిగా.
సరే సార్, సరే.